కథల ఎంపిక చాలా బాగుంటుంది, ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్, కథల ఎంపిక చాలా బాగుంటుంది మీ సినిమాలు.
ఆయన ఈ మధ్యలో నీ ఫామ్ తగ్గిందని తిడుతుంటే మీరు ఇక్కడికి వచ్చాము చాలు. మన మీడియా మిత్రులందరికీ ఎప్పుడు మా గీతార్ట్స్ సినిమా ఉన్నా, GA2 pictures cinema ఉన్నా కూడా మీరందరూ కూడా ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. మళ్ళీ ఈ సినిమా కూడా ఈ రోజు నుంచి ఆ ప్రస్థానం స్టార్ట్ అయింది. మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ నుంచి ఒక 10-15 ప్రెస్ మీట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎప్పుడులాగే అన్ని సినిమాలకి మాకు కోఆపరేట్ చేసినట్టు ఈ సినిమా కూడా కోఆపరేట్ చేసి ఈ సినిమాని కూడా జనాల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ముందు మా మిత్రులందరినీ కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా అన్ని సినిమాల కన్నా కూడా ఈ సినిమా ఎందుకు ఇప్పుడు నేను బాగా ఇష్టపడుతున్నాను అంటే కనుక, నాకు ఇష్టమైంది ఎప్పుడు కూడా ఫన్. మీరు అందరూ కూడా చూసుంటారు, ఎంత సీరియస్ విషయంలో ఉన్నా ఏదున్నా కూడా దాన్ని కూడా ఒక ఫన్గానే ఒక ఎంటర్టైన్మెంట్గానే నేను అరవింద్ గారు మాట్లాడుకుంటూ ఉంటాం ఒక విషయాన్ని. మాకు ఏదన్నా వర్క్ నుంచి రిలీఫ్ ఉందంటే కనుక ఆ ఎట్టకారం, ఆ జోకులు, ఒక సీరియస్ సిచ్యువేషన్లోంచి కూడా ఒక పాజిటివ్నెస్ తీసుకుని దాని నుంచి ఎదరికి తీసుకెళ్తాం అనేది అరవింద్ గారి దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నాను. అది అంటే ఎంత కష్టంలో ఉన్నా కూడా ఒక్క జోక్ మనల్ని చాలా రిలీఫ్ చేస్తుంది. అట్లాంటిది ఈ సినిమా నేను ప్రామిస్ చేస్తున్నా, GA2 pictures నుంచి కానీ గీతార్ట్స్ నుంచి కానీ ప్రామిస్ చేస్తున్నా, థియేటర్లో వచ్చిన ప్రతి వరల్డ్కి బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం బొగ్గ మాత్రం నొప్పి పెట్టే పంపిస్తాం. అదైతే మాత్రం షూర్ 100%. అది అరవింద్ గారి గ్యారంటీ, నా గ్యారంటీ, GA2 guarantee. Compulsory బొగ్గ కొంచెం ఇంకా గట్టిగా నవ్వే వాళ్ళు ఎవరికైనా ఉంటే కనుక ఇది ఏమంటారు, స్టమక్ మజిల్ అంటారండి దీన్ని, ఈ రెండు మాత్రం నొప్పితోనే బయటికి వెళ్తారు. అరవింద్ గారు ఎప్పుడు నేను సినిమా తీస్తున్నా కూడా కథేంటి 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 అని అడుగుతున్నారు ఎక్కువ. అందుకే ఈ పాట అసలు కథ పెట్టుకోకుండా చాలా జాగ్రత్తగా అరవింద్ గారికి ఒకటే చెప్పాను, సార్ 2 hours ఒక అబ్బాయి నాకు కథ చెప్పాడు అంజీ, నేను అతను కథ చెప్పుతుంటే 3 సార్లు కథ కాదు సారీ ఒక సినిమా చెప్పాడు నాకు 2 hours 3 సార్లు నాకు నొప్పెట్టి ఆపమని ఒక టీ తాగి మళ్ళీ కూర్చున్నాను. ఫస్ట్ టైం సార్ నాకు ఒక కథని 2 రోజులు నాకు ఇక్కడ పెయిన్ వస్తుంటే ఆ సినిమా అంటే పెయిన్ వస్తుంటే అతను తలుచుకున్నా, అమ్మ ఎంత నవ్వించాడురా బాబు అని చెప్పి. నేను నవ్విన దాంట్లో ఒక 50% థియేటర్లో 100% నవ్వినా కూడా ఈ సినిమా చాలా పెద్ద హిట్. సినిమాని చూశాను రీసెంట్గా, ఎందుకంటే నేను ఎలక్షన్ బిజీలో ఉన్నా, ఎంత బిజీలో ఉన్నా కూడా చైతన్య గారు మాకు ఏమో ఎవరు అంత గట్టిగా నవ్వారు, నిజంగా బిజీగా ఉన్నాయి బాబు ఎలక్షన్లో పనిచేశాను నేను. చైతన్య గారు అంటే నాకు నిజంగా ఈ సినిమాకి ఒక బ్రదర్ లాగా ఆయన సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. నిజంగా చైతన్య గారు లేకపోతే కనుక ఈ సినిమాకి నేను పెంచిన వడ్డీలు కానీ, నా వల్ల లేట్ అయిన వల్ల అయిన ఖర్చు కానీ అన్నిటికీ అరవింద్ గారు వాటికి నన్ను 2 సార్లు చంపేసేవారు. నిజంగా చైతన్య గారు నేను లేకపోయినా కూడా నా ఆబ్సెన్స్లో ఆయన ఉండి నేను ఎలాగైతే అరవింద్ గారికి ఒక సినిమా విషయంలో సపోర్ట్గా ఉంటానో అలాగే నాకు ఆయన మొత్తం సపోర్ట్గా ఉండి ఎడిటింగ్ కానీ లేకపోతే మన అంజి గారికి ఆయన ఫస్ట్ సినిమా చేస్తున్నారు కాబట్టి త్రూ అవుట్ ఆయనతో సపోర్ట్గా ఉండి వాళ్ళిద్దరు డిస్కస్ చేసి ఈ సినిమాని ఈరోజు ఇంత బాగా బ్యూటిఫుల్గా మీరు చూస్తున్న విజువల్స్ కానీ మీరు చూస్తున్న ఒక ఆర్ఆర్ కానీ, ఈ అన్ని విషయాల్లోని కూడా వాళ్ళిద్దరూ చాలా సింక్ చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ కూడా ఈ సినిమాని చాలా ఎదరకు తీసుకొచ్చారు. Thank you Chaitanya గారు, మీ ఎఫర్ట్ 100%. ఇందాక అరవింద్ గారు చెప్తున్నాను నేను మీ గురించి. అంజిని చూస్తేనే నాకు నవ్వు వస్తుందండి, అంత కామెడీ చేస్తాడు, అంత ఎటకారం ఉంటుంది మనిషిలోని. ఇంకా స్క్రీన్లో అయితే వాళ్ళ ముగ్గురు మధ్యలో సీన్స్ అయితే 100% థియేటర్లో పడి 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 నవ్వుతారు. దాంట్లో అయితే ఎటువంటి నాకే I'm sure ఈ సినిమా 100% బయటకు వచ్చిన తర్వాత ఏదైనా గుర్తుంటుందంటే మాత్రం మీరు నవ్వుకునే ఇన్సిడెంట్లు, అలాగే ఇన్స్టా Memers కానీ Memers అందరూ కూడా మంచి కంటెంట్ దొరుకుతుంది సినిమాలో. మీరు అందరూ కూడా బాగా చూడండి, మమ్మల్ని బాగా ఆడుకుంటారు కూడా, ఆడుకోండి ఏం పర్వాలేదు. అండ్ మా నాని నితిన్ గారి గురించి అంటే ఈ కథ చెప్పినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తున్నామంటే ఓకే డైరెక్టర్ గారు అడుగుతున్నారు కదా వెళ్ళి చెప్పండి అనుకున్నాను. కానీ ఎందుకంటే ఆయన ఒప్పుకుంటారా లేదా అనేది నా మైండ్లో చాలా డౌట్ ఉండేది. ఎందుకంటే ఈ కథలో ఒక హీరోతో పాటు మిగతా రెండు క్యారెక్టర్లు ఏదైతే ఉన్నదో చాలా హై జర్నీ ఉంటుంది. ఆయన అప్పటికే మ్యాడ్ బాగా ఆడుతుంది, మ్యాడ్ చాలా బాగా వస్తుందని విన్నాను. సో డెఫినెట్గా మ్యాడ్ బాగా వస్తుందని విన్నాను కాబట్టి డెఫినెట్గా నెక్స్ట్ ఏదో పెద్ద సినిమా చూస్తారు, ఆల్రెడీ కొంచెం బ్యాక్గ్రౌండ్ పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా పెద్ద సినిమా హై బడ్జెటెడ్ సినిమా ఏదో చేస్తారు చూస్తారనుకున్నా. కానీ ఆయన ఎప్పుడైతే కథ నచ్చిందన్నారో నేను సర్ప్రైజ్ అయ్యి ఆయన ఇంటికి వెళ్ళి అడిగాను, సార్ మీరు మొత్తం విన్నారు కదా, హార్ట్ఫుల్గా 100% మీరు ఈ సినిమా నచ్చిందా ఏంటి అని అడిగితే ఆయన ఒకే ఒక మాట చెప్పాడు ఈ రోజుకి గుర్తు, సార్ ఈ సినిమా బాగుంది, నేను అప్కమింగ్ హీరోని, ఒక అప్కమింగ్ హీరోకి సినిమా బాగుంటాం కన్నా కూడా ఇంకేం కావాలి సార్, నాకు సినిమా హిట్ అవుతుంది అది చాలు నాకు, నేను 100% ఈ సినిమా చేస్తానని చెప్పారు. ఆ విషయం చెప్తున్నప్పుడు నాకు నిజంగా ఒక సూపర్ ఇన్సిడెంట్ గుర్తొచ్చింది నాకు, రేసుగుర్రం ఇన్సిడెంట్. బన్నీ గారు నేను క్లైమాక్స్ చూసిన తర్వాత ఎవరు అక్కడ ఉన్న ఒక పెద్ద ఆయన, ఒక అసోసియేట్ ఒక ఆయన వచ్చి, సార్ బ్రహ్మానందం గారు మీతో ఈక్వల్గా ఉన్నారు క్లైమాక్స్లో అన్నారు. అంటే ఈయన చాలా అప్పుడు ఏంటంటే ఒక నవ్వు ఉంటుంది బన్నీ గారి దగ్గర, ఆయన నవ్వుతా చాలా సింపుల్గా ఏం చెప్పాడంటే సినిమా బాగుందా లేదా అన్నారు ఆయన. అంటే చాలా బాగుందండి, అయిపోయింది అక్కడితో. అది బ్రహ్మానందం అయినా నేనైనా ఏదైనా కూడా సినిమా హిట్ అయితే చాలు, that's what, అక్కడి వరకు ఆలోచిస్తానని చెప్పాడు ఆయన. నిజంగా ఆ మాట చాలా పెద్ద మాట అది. ఏంటంటే ఒక ఎనీథింగ్ దేనికన్నా కూడా ఒక సినిమా అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నిజంగా మరి నితిన్ గారికి ఎలాగ తెలిసిందో కానీ అది చాలా బాగా ఆ రోజు మాట అలా గుర్తుండిపోయింది నాకు. అండ్ ఇంకా ఎదరెదర చాలా ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ మాట్లాడి బోర్ కొట్టించకుండా మా అజయ్ గురించి చెప్పాలి ఈరోజు మెయిన్ అయితే. అజయ్ అరసాడ మిస్సింగ్ సినిమా అనే ఒక సినిమా చూశాను. దాంట్లో ఆర్ఆర్ గురించి నిజంగా చాలా బాగా ఫీల్ అయ్యి నేను ఆ రోజే పిలిచి నేను డెఫినెట్గా నీతో ఒక సినిమా చేస్తానన్నాను. తర్వాత అతనితో చాలాసార్లు మాట్లాడి మొన్న తీసుకొచ్చి ఈ సినిమా ఆర్ఆర్ చేయమని అడిగి అదే ఆర్ఆర్ నచ్చడంతో అతనితో ఇంకో 2 సాంగ్స్ కూడా చేయించుకున్నాం ఇమ్మీడియట్లీ. నిజంగా ఎంత ఎంత హ్యాపీగా ఉందంటే నాకు వర్క్.
పక్క రూమ్లోకి తీసుకొచ్చాడు మొత్తం తన సిస్టమ్ అంతా కూడా. మామూలు జనరల్గా ఏంటంటే మేము ఒక ఆర్ఆర్ చేయించుకోవాలంటే కేరళ వెళ్తామో లేదా చెన్నై వెళ్తామో, చాలా చాలా ట్రావెల్ చేయాలి, ఆ లాస్ట్ మినిట్ హెక్టిక్స్ ఇవన్నీ ఉంటాయి. అట్లాంటిది ఈరోజు నా ఆఫీస్ రూమ్లో పక్కన కూర్చుని మొత్తం అంతా కూడా చేసి నాకు నీట్గా ఏదో వేడి వేడి బజ్జీలు తీసుకొచ్చినట్టు ప్రతి సీన్ కూడా తీసుకొచ్చి చూపించేస్తున్నాడు నాకు. నిజంగా thank you Harshad, నాకు చాలా స్ట్రెస్ పని తగ్గించారు మా అందరికీ. అండ్ డెఫినెట్గా హైదరాబాద్లో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందరూ ఎంత మంచి జర్నీ చేశారు ఇప్పుడు వరకు. ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ కూడా మన ఇండస్ట్రీకి హైదరాబాద్ నుంచి యాడ్ అవుతున్నాడు. నిజంగా ఒక thank you so much ఇది. అండ్ ఇంకెవరన్నా సురేష్ బేబీకి రాశారు, ఇప్పుడు ఆయ్ కూడా రాశారు. మంచి హ్యాండ్. డెఫినెట్గా ఈ సినిమా కూడా అంత హిట్ అవ్వాలని చెప్ప కోరుకుంటున్నాం. ఇంకా మా కసిరెడ్డి అండ్ అంకిత్ గురించి అయితే చాలా మాట్లాడాలి. వీళ్ళిద్దరి గురించి ఇప్పుడు మాట్లాడే కన్నా కూడా నేను టీజర్ రిలీజ్ అయిన తర్వాత మాట్లాడతాను, అందుకని రిజర్వ్ చేస్తున్నా అది. అండ్ టీం మొత్తానికి కూడా all the best and thank you so much.
Thank you అండి, thank you so much. And మీరు చెప్పలేదు ఆయ్ మేము ఫ్రెండ్స్ అండి అని స్టార్టింగ్లో చెప్పమని చెప్పాను, అదొక్కటి చెప్పరా ప్లీజ్.
హాయ్, మీ ఫ్రెండ్స్ అండి.
<laughs> That's so lovely, thank you అండి. అండ్.